నెల్లూరు జిల్లా rapur మండలంలోని పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్ర‌హ్మోత్స‌వాలపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ముందుగా స్వామి ఆదిలక్ష్మి అమ్మవార్లను, ఆంజనేయ స్వామివారిని మంత్రి దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి ఆనంతో పాటు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, నెల్లూరు ఆర్డీఓ నాగసంతోష్ని అనూష పాల్గొని పలు విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ మే నెల 8 నుంచి 14వ తేదీ వరకు జరిగే ఉత్సవాలు క్షేత్ర ప్రాధాన్యతకు తగిన విధంగా పవిత్రత ఉట్టిపడేలా నిర్వహించాలని సూచించారు. భక్తుల రద్దీకి తగిన విధంగా ప్రత్యేక వసతులు కల్పించాలన్నారు. త్వరితగతిన స్వామివారి దర్శనం లభించేలా క్యూలైన్ల ఏర్పాటుతో పాటు చలువ పందిళ్లు, పెద్ద సంఖ్యలో తాత్కాలిక మరుగుదొడ్లు, స్నానపు గదులు ఏర్పాటు చేయాలన్నారు. భక్తుల రద్దీ కారణంగా పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని సూచించారు. బ్రహ్మోత్సవాలకు తరలివచ్చే భక్తుల కోసం పెద్ద సంఖ్యలో ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో EO Poreddy Srinivasareddy, festival chairman Chennu Tirupal Reddy, Chennu Ashok Reddy, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
వెంకటగిరి నియోజకవర్గంలో rapur మండలంలో వెలిసి ఉన్నటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి మూడవ సమావేశం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి యొక్క అధ్యక్షతన ఈ సమావేశం జరగడం సమయంలో ఇక్కడ నేను కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇటీవలే ఆలయ పాలకవర్గం లేదు అనేటువంటి ఉద్దేశంలో మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నడపడంలో పాలకవర్గం అవసరం ఉందని గుర్తించి మన శాసనసభ్యులు రామకృష్ణ గారు కోరిక మేరకు ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ, బ్రహ్మోత్సవ సేవా కమిటీని రాష్ట్ర ప్రభుత్వం కాన్స్టిట్యూట్ చేసింది. దానికి మరి తిరుపాల్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండి చేయడం జరుగుతుంది. 8వ తారీఖున ప్రారంభమయ్యేటువంటి ఉత్సవాలు వైభవోపేతంగా జరపాలని అన్ని జాగ్రత్తలతో దాదాపు 4 జిల్లాల నుంచి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి సజావుగా స్వామివారి అమ్మవారి దర్శన భాగ్యాలతోటి కళ్యాణాన్ని వీక్షించి లడ్డూ ప్రసాదాలను కూడా తీసుకొని వెళ్ళే విధంగా వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నాం. వచ్చేటువంటి భక్తులు తిరిగి వెళ్ళడంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్ని వసతులు ఉండాలి, ప్రయాణ సౌకర్యం కూడా బాగుండాలి. అన్ని డిపోల నుంచి బస్సులు కూడా ముందు ఎలా తీసుకొస్తారో అంతకన్నా ఎక్కువ బస్సులు ఇక్కడి నుంచి వెనక్కి పంపడానికి ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సీసీ కెమెరాలతో మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా పర్యవేక్షించాలని, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పోలీస్ అధికారులకు చెప్పాం. అలాగే ఫారెస్ట్ అధికారులను కూడా వన్యమృగాల నుంచి కానీ ఎటువంటి ఆపద కలగకుండా భక్తులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి భక్తులకి సజావుగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పాం. హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, Panchayati Raj, R&B, RWS, electricity, transport ఈ అన్ని శాఖల సమన్వయంతో ఈ యొక్క ఉత్సవాలని జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఆర్డీఓ గారు ఇన్ఛార్జ్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పోలీస్ శాఖకు కూడా మరి ఆత్మకూరు డిఎస్పీ గారే ఇక్కడ నేతృత్వం వహించడం జరుగుతుంది. ఎక్సైజ్ అధికారులకి చెప్పాం, ఈ చుట్టుపక్కల మండలాలన్నింటిలో కూడా ఈ ఉత్సవాల పరిధిలో ఎలాంటి బెల్ట్ షాపులు కానీ, మరి అలాగే మద్య విక్రయాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. ఉంటే వెంటనే వాటి మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా 8వ తారీఖు నుంచి జరిగేటువంటి ఉత్సవాలు కడప, అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు ఈ అన్ని జిల్లాల మధ్య ఎక్కువ మంది వేలాదిగా భక్తులు వస్తారు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే పెంచలయ్య అనే పేరుతో ఉన్నటువంటి వాళ్ళు, పెంచలమ్మ అనే పేరు నామకరణం కలిగిన వాళ్ళు అందరూ కూడా ఈ క్షేత్రానికి వస్తారు. అది ఆచారం. సదా ఎప్పుడూ ఆ పేరు, స్వామివారి పేరు పెట్టుకున్న ప్రతి కుటుంబం ఇక్కడికి వస్తుంది. మామూలుగా ఇవాళ దేవాదాయ శాఖ అనేక చర్యలు తీసుకుంది. దేవుడి మీద భక్తి పెరిగింది, ప్రభుత్వం మీద కూడా నమ్మకం ఉంది. భక్తి విశ్వాసాలతో వచ్చే వాళ్ళని పూర్తిగా గౌరవించి సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిచ్చి ఉత్సవాలను నడిపించాలని చెప్పి అధికారులకి సూచించడం.
ప్రతి సంవత్సరం కూడా గతంలో బాగా చేయలేదని కూడా తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా స్వామివారి బ్రహ్మాండంగా ఉత్సవాలు జరిపేవారు. గతంలో అవకాశం ఉన్నప్పుడు మాన్యశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నారు. అంటే పవర్ఫుల్ దేవుడు, జిల్లాలో రెవెన్యూ వచ్చి కూడా శ్రీ శ్రీ పెంచల నరసింహస్వామి వస్తున్నాడు. మన జిల్లాలో రెవెన్యూ కూడా బాగా వచ్చే టెంపుల్ పెంచల స్వామి. కాబట్టి రేపు జరగబోయే బ్రహ్మోత్సవాల్లో భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా మన కుటుంబ సభ్యుల్లాగా భక్తుల్ని గౌరవించి బాగా చేయాలని ఈవోలు కానీ అధికారులు కానీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మంత్రి గారు కూడా అదే. ఎందుకంటే ప్రతి భక్తుడు పోయి చెప్పుకోవాలి, బ్రహ్మాండంగా చేశారు, ఎలాంటి అసౌకర్యం కాకుండా వాళ్ళు బ్రహ్మాండంగా భక్తుల్ని గౌరవించాలని చెప్పి పేరు కూడా రావాలని చెప్పని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.